నమస్తే అన్న అందరికీ నమస్కారం. గత 3 నెలల నుంచి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎండాకాలంతో ఇబ్బంది పడిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో ఋతువా కొనసాగుతూ ఉండడంతో అయితే కువైట్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే సెప్టెంబర్ నెల ప్రారంభం నుంచి కువైట్లోని ప్రజలకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ శుభవార్త చెప్పింది. అలాగే కువైట్లో ఉష్ణోగ్రతలు పెరిగిన నేపథ్యంలో కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని చెప్పి దీంతో కువైట్లో ఉన్న ప్రవాసులు ఇబ్బందులు పడిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ నెల ప్రారంభంలో ఉష్ణోగ్రతలు 44 డిగ్రీల సెల్సియస్ కు పడిపోవడంతో లోడు వాల్యూమ్లలో గుర్తించదగిన తగ్గుదల నమోదు చేయడం ప్రారంభమైందని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే 15,510 మెగావాట్లకు విద్యుత్ లోడు తగ్గిందని చెప్పి సెప్టెంబర్ నెల ప్రారంభంతో ఉష్ణోగ్రతలు తగ్గడం ప్రారంభించడంతో మంత్రిత్వ శాఖ ఉపశమనం ఊపిరి పీల్చుకుందని చెప్పి ఇది వినియోగాన్ని తగ్గించడానికి మరియు ఆ యొక్క విద్యుత్ లోడ్ ఇండెక్స్ గ్రీన్ జోన్ కు చేరుకుంది. ఇది విద్యుత్ నెట్వర్క్ పైన ఒత్తిడి తగ్గిస్తుందని చెప్పి అలాగే కువైట్ లో పీక్ సీజన్ ముగిసిందని చెప్పేసి అలాగే ఆగస్టు చివరి వారంలో మనం చూసుకుంటే అత్యధికంగా 17,630 మెగావాట్ల విద్యుత్ లోడు నమోదయ్యిందని చెప్పి దీంతో కువైట్ లో విద్యుత్ లోడు రెడ్ జోన్ లేకి వెళ్ళింది. ప్రస్తుతం అది గ్రీన్ జోన్ లేకి వచ్చింది. రెడ్ జోన్, ఎల్లో జోన్ దాటి గ్రీన్ జోన్ లేకి ప్రవేశించిందని చెప్పి ఇది నిజంగా కువైట్ లోని ప్రజలకు శుభవార్త అని చెప్పవచ్చు. కష్టమైన దశ ముగియడంతో మంత్రిత్వ శాఖ సురక్షితమైన స్థాయికి చేరుకున్నామని చెప్పి అయితే ఇది కొనసాగుతూ ఉందని చెప్పలేమని చెప్పేసి పీక్ సీజన్ ఇంకా ముగియలేదని చెప్పి వినియోగాన్ని తగ్గించడానికి మరియు ఏవైనా అత్యవసర పరిస్థితులను నివారించడానికి కువైట్లోని విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రజలను కోరింది. విద్యుత్ వినియోగాన్ని తగ్గించాలని చెప్పి విద్యుత్ లోడ్ ఇండెక్స్ మళ్ళా పెరగకుండా ఉండాలని చెప్పి ప్రజలను కోరింది. ఏది ఏమైనా సరే సెప్టెంబర్ నుంచి మనం చూసుకుంటే విద్యుత్ లోడు గ్రీన్ జోన్ లేకి రావడంతో ప్రజలకు ఉపశమనం కలిగిందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.